రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను, అతడు నా నామము ఎరిగినవాడు గనుక నేను అతని ఘనపరచెదను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారందరినీ కూడా ఆయనే తప్పిస్తాడు. ఆయన మనలను అంతగా ప్రేమిస్తున్నాడు కాబట్టి మనము ప్రేమింపబద్ధులమై ఉన్నాము. అందుకే దేవుడు మనము ఆయన్ని గనక ప్రేమించినట్లయితే ప్రతి ఆపద నుంచి, ప్రతి కష్టము నుంచి మనలను తప్పిస్తాడు, మనలను విడిపిస్తాడు. మనం ఆపత్కాలంలో నమ్ముకొనదగినటువంటి సహాయకుడు ఆయనే. ఆయన యొద్దకే మనము వెళ్ళాలి. మనము ఆయన యొద్ద విచారణ చేసినా, మొర్రపెట్టినా, ఆయనను ఆశ్రయించినా ఆయన త్రోసివేసే దేవుడు ఏమాత్రమూ కాదు. తల్లి కంటే తండ్రి కంటే అత్యధికంగా నిన్ను నన్ను ప్రేమిస్తున్నటువంటి వాడు. మనం తప్పులు చేసినా సరే మరి ఆపదలో ఉండి తల్లిదండ్రుల వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్తే వారు తప్పక ఆదరిస్తారు కదా. మరి అంతకంటే గొప్ప దేవుడు ఎందుకు ఆదరించడు? అపవాది అనేకులను మోసపరిచి నీవు ఇన్ని తప్పులు చేసి దేవునికి దూరం అయిపోయావు కదా, ఇక దేవుడు నీ ప్రార్థన ఎలాగ అంగీకరిస్తాడు అనుకుంటున్నావు? ఏ ముఖం పెట్టుకొని మళ్ళా దేవుని వద్దకు వద్దామనుకుంటున్నావు అనేటువంటి ఆలోచనలు, దురాలోచనలు నీలో కలిగిస్తాడనమాట. మరి యెహోవాను గూర్చి మీ దురాలోచన ఏమి? బాధ రెండవ మారు రాకుండా ఆయన మిమ్ము కాపాడును అని వాక్యము వేరొక చోట సెలవిస్తుంది కదా. అందుకే ఒకవేళ నిజంగానే నీవు తప్పో పొరపాటో దేవుడి నుంచి దూరమైపోయి చేశావేమో, అయితే తిరిగి ఆ స్థితిలోనే, నీవు ఉన్న యథాస్థితిలోనే నీ దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, నీవు ఆయనను ప్రేమించినట్లు కాబట్టి ఆయన నిన్ను తప్పిస్తాడు. అతడు నా నామం నెరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరచెదను. ఎవరైతే దేవుని నామాన్ని ఎరిగి ఉంటారో వారు దేవుని వాక్య ప్రకారము జీవించటానికి ఇష్టపడతారు. లోక ప్రకారము జీవించటానికి ఏమాత్రము ఇష్టపడరు. లోకములు అందులో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని వారు అసహించుకుంటారు. అందునిమిత్తమే అతడు నా నామము నెరిగిన వాడు గనక నేను అతని ఘనపరచెదను అంటున్నాడు. అలాంటి వారు దేవుని నామాన్ని ఎరిగి ఉన్నారు కాబట్టి పాప జీవితానికి, దోషకరమైన జీవితానికి దూరముగా జీవించాలి అనుకుంటారు. దేవునికి ఇష్టపూర్వకంగా జీవించాలి అనుకుంటారు. ఆయన నామానికి చెడ్డ పేరు తీసుకురాకుండా ఈ లోకంలో జీవించాలి అనుకుంటారు. కాబట్టి అలాంటి ఆయన నామమును ఎరిగిన వారందరినీ కూడా ఆయనే ఘనపరుస్తాడు. అవును, నా బిడ్డ నా కోసం ఈ తప్పు చేయకుండా ఆగిపోయాడు, ఈ చివరి వరకు ఆ యొక్క పాపపు ఊబిలో వచ్చినా సరే ఆఖరి క్షణంలో అయినా తెలుసుకొని మరి నా నామము దూషింపబడుతుంది దానివల్ల అని చెప్పి బయటకు వచ్చేశాడు అని చెప్పి ఎంతో సంతోషించి ఘనతను అనుగ్రహిస్తాడంట. మరి ఎంత గొప్ప మేలులు దేవుడు మన కోసము దాచిపెట్టాడో కదా. అందుకే మనము ఎల్లప్పుడూ ఆయనను ప్రేమించాలి. ఆయనను ప్రేమించినప్పుడు ప్రతి ఒక్క ఆటంకము నుంచి నీవు తప్పించబడతావు. ఏదైతే నీ మీద భారముగా ఉందో అది తొలగించబడుతుంది. నీ యొక్క స్థితి గతి అన్నీ కూడా సంపూర్ణంగా మారేలాగున ఆయన నిన్ను చేస్తాడు, విడిపిస్తాడు. అలాగే ఆయన నామము నెరిగి నీతి న్యాయ మార్గములలో నడుచుకోవాలని నీవు ఎప్పుడైతే నిశ్చయించుకున్నావో, ఆయన నామానికి నా ద్వారా చెడ్డ పేరు రాకూడదని నీవు నిశ్చయించుకొని ఆ జీవితాన్ని జీవించటానికి సిద్ధపడ్డావో, ఆయన నామాన్ని నీవు ఎరిగి ఉన్నట్లే. అప్పుడు నిన్ను ఆయనే ఘనపరుస్తాడు. మనుషులిచ్చే ఘనత కంటే దేవుడిచ్చే ఘనత శాశ్వతముగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మరి ఈ వాక్య ధ్యానం ద్వారా మనమందరము అలాంటి దేవుని యందే భయభక్తులు కలిగి ఆయనని ప్రేమించి ఆయన నామాన్ని ఎరిగిన వారముగా ఏమాత్రము ఆయన నామానికి చెడ్డ పేరు రాకుండా జీవిద్దాము. ఆయన ఇచ్చేటువంటి ఘనతను సంపూర్ణంగా పొందుకుందాము. ఆయన ఎప్పుడైనా ఏదైనా ఇస్తే అది శాశ్వతంగా ఉండేదే ఇస్తాడు. కాబట్టి ఆ శాశ్వతమైన ఘనతను మనం ఆయన ద్వారా పొందుకుందాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. అవునయ్యా, నీవు మమ్మల్ని ప్రేమించుచున్నావు కాబట్టి మేము నిన్ను ప్రేమింపబద్ధులమై ఉన్నామయ్యా. నీ ప్రేమ దానిలో కనబడుతుంది కాబట్టి ఎల్లప్పుడూ కూడా నిన్ను ప్రేమించే వారముగానే మేము ఉండేటట్లు కృప చూపించి ఆశీర్వదించండి. అదేవిధముగా ఇదిగో నీ నామమును ఎరిగిన వారముగా ఎలాంటి తప్పిదాలలో, ఎలాంటి ప్రలోభాలలో, ఎలాంటి పాప దోష కార్యాలలో మేము పాలు పంచుకోకుండా ఆశా నిగ్రహము కలిగినటువంటి హృదయాలను మా అందరికీ అనుగ్రహించండి. ఇదిగో నేను ఈ పని చేస్తే, ఈ లోకప్రీతిని నేను అనుసరిస్తే నా దేవుని నామము నా ద్వారా దూషించబడుతుంది. కాబట్టి ఆయన నామానికి తలవంపులు తెచ్చే పని, నా తండ్రి అవమానపడే సిగ్గుపడే పని నేను చేయను అని ఎవరైతే అనుకొని తీర్మానించుకుంటారో వారందరినీ కూడా ఘనపరిచేటువంటి దేవుడవు కదా. మరి కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ అదే తీర్మానాన్ని తీసుకొని ఈ రోజు నుంచి మరి ఆ రీతిగా నీ నామంను ఎరిగి ఉన్నవారిగా, నీ నామాన్ని ఘనపరిచేవారిగా జీవించాలి. దాని ద్వారా నీవిచ్చే ఘనతను వారందరూ శాశ్వతముగా పొందుకొని ఈ లోకంలో ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించాలి. ఇట్టి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మీద నీవు కుమ్మరించి ఆశీర్వదించండి. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.